రగిలింది విప్లవాగ్ని ఈరోజు, ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు, సీతారామరాజు. తనువులో నాను అనుమున తరతరాల పోరాటం, తన రూపే దాల్చింది ఝాన్సీ రాణి కరవాలం. జలియన్ వాలా బాగున జరిగిన మారణకాండ, తలచి ఎగురవేశాడు తిరుగుబాటు జెండా, తిరుగుబాటు జెండా. రగిలింది విప్లవాగ్ని ఈరోజు, ఆ అగ్ని పేరు అల్లూరి సీతారామరాజు, సీతారామరాజు. కన్నెగంటి హనుమంతు వెన్నులోని బాకు, కట్టెగట్టి సాగమంది కడ విజయం వరకు. కన్నెగంటి హనుమంతు వెన్నులోని బాకు, కత్తిగట్టి సాగమంది కడ విజయం వరకు. ఎలుగెత్తెను ఆ కంఠం మనదే రాజ్యం, జపించెను ఆ వదనం వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.